కాకినాడ రూరల్ జనసేన మండల కమిటీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పంతం నానాజీకు ఘన సత్కారం. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ కమిటీ ప్రభుత్వంలో భాగమైన జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీకు పూలదండలతోనూ సాలువాలతోనూ అశేష జనసేంద్ర మధ్య ఘన సత్కారం లభించింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ, నేను మా నాయకుడు పవన్ కళ్యాణ్ మార్గంలోనూ నడుస్తాను. మాకు సీట్లు ఇచ్చి ఎమ్మెల్యేగా చేసినందుకు ఆయనను సత్కరిద్దాం అనుకుంటే ఆయనే మమ్మల్ని సత్కరించారు. అదేవిధంగా మిమ్మల్ని సత్కరించే ఆలోచనలో నేనున్నానని, అయితే మీరే తొందరపడి నాకు సన్మానం చేశారని, తొందరలో మీకు సన్మానం చేస్తానని, ఎన్నికల్లో కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నేనిచ్చిన ప్రతి హామీ నాకు గుర్తుందని, ఏది వదలకుండా ప్రతి హామీని నెరవేర్చి తీరుతానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వంలో భాగమైన మూడు పార్టీల కార్యకర్తలు పాల్గొన్నారు.
మండల కమిటీ నాకు చేసినటువంటి సన్మానానికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నా రూరల్ మండల కమిటీ అంటే పేపర్ మీద కమిటీ కాదు, అది పనిచేసే కమిటీ, పనిచేసి చూపించిన కమిటీ. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. గతంలో బ్రిటిష్ వాళ్ళు ఏదో బుల్లెట్లు కట్టేది పోరాట స్వతంత్రానికి చెప్పి చెప్తా ఉండేవారు. అట్లాగా ఈ ఐదు సంవత్సరాల పాటు ప్రతి కార్యక్రమంలోని ప్రతి గొడవ అయితే గొడవ అయితే గొడవ, అభివృద్ధి అయితే అభివృద్ధి, దేనికైనా చేయాలన్నారు. అంతే, అభివృద్ధి కార్యక్రమం చేయాలి, ప్రజాసేవ చేయాలి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాకినాడ రూరల్ మండలం జనసేన పార్టీ కమిటీ అధ్యక్షులు గోవింద్ గారు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం పెట్టారు. ఈ సన్మానం నేను యాక్చువల్గా నేను మీకు చేయాల, నేను త్వరలో భోజనాలు పెట్టి చేద్దామని ఆలోచనలో ఉన్నాను. ఎందుకంటే మాకు సీట్ ఇచ్చి అన్నీ ఇచ్చి మమ్మల్ని నగ్గించిన పవన్ కళ్యాణ్ గారు, ఆయన మేము సన్మానం చేస్తానంటే ఆయన ఒప్పుకోలే, ఆయనే మాకు సన్మానం చేశాడు. అంటే అప్పుడు నేనే కదా మీకు సన్మానం చేయాలా, ఆయన బాటలో నడిచేవాడిని అయితే నేనే సన్మానం చేయాలి. కానీ మీ వల్ల, మీకు మీ కంగారు వల్ల ముందు నేను సన్మానం చేయించుకోవాల్సి వచ్చింది. సరే, ఏదైనా నాకు సన్మానం చేసిన మీ అందరికీ కూడా, నాకు నా భార్య తరఫున కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏ రకంగా అయితే ఈ ఐదు సంవత్సరాలు పోరాడి మనం ఈవేళ ఈ స్థానాన్ని దక్కించుకున్నాం, రాష్ట్రంలో మన ప్రభుత్వాన్ని రప్పించుకున్నాం. ఏ రకంగా అయితే మీరు పోరాడారో అలాగే ఏమని చెప్పి పోరాడారు ప్రజలందరికీ మౌలిక సదుపాయాలు ఇస్తానని చెప్పి పోరాడారు. అలాగే కాకినాడకి ఒక మంచి బీచ్ సుందరీకరణ చేసి ఇస్తానని చెప్పి పోరాడారు చెప్పుకుంటారు. అలాగే కాకినాడ జనరల్ హాస్పిటల్లో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా దగ్గరుండి వైద్య సేవలకి జాయిన్ అయినప్పటి నుంచి డిశ్చార్జ్ అయ్యేదాకా కూడా చేస్తానని చెప్పి చెప్పి పోరాడతాను, మనం ఎన్నికల్లో వాగ్దానాలు చేస్తాం. అట్లాగే మన కాకినాడకు ఒక స్టేడియం తీసుకొస్తాం, ఐపీఎల్ స్థాయి స్టేడియం తీసుకొస్తామని చెప్పి, అంటే ఎన్నికల వాగ్దానాలు ప్రతిపక్షాలు గుర్తు చేస్తుంటాయి, నువ్వు ఇలా వాగ్దానం చేసావు చేయలేదు, అలాగా చేసావు చేయలేదు. వాళ్ళందరికీ చెప్తాను, అవన్నీ నాకు గుర్తున్నాయి. మా యొక్క నాయకులతోటి ఏ నాయకులతో అయితే సాధించి పోరాడి అధికారాన్ని తెచ్చుకున్నాం, ఈ నాయకుల యొక్క ఇదితోటే ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తాం. త్వరలో మౌలిక సదుపాయాలు ఎనిమిది కోట్ల రూపాయల వర్క్ ఎప్పుడు మందంటూ రూరల్ కాకినాడ రూరల్ కంటూ ఒక ప్రత్యేక స్థానం ఎప్పుడూ ఉంది. ఆ ప్రత్యేక స్థానం మరొకసారి కూడా నేను నిలబెట్టుకుంటున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. క్రియా వాలంటీర్లకు ముఖ్యంగా మన క్రియా వాలంటీర్ల పాత్ర చాలా కీలకమైన పాత్ర, చాలా కీలకమైన పాత్రతోటి క్రియా వాలంటీర్లు చేస్తా ఉన్నారు. త్వరలో మనం ఒక గార్డెన్ పార్టీ లాగా ఒకలాగా పెట్టుకుని మొత్తం మన యొక్క ఇరవై మూడు వేల క్రియాశీలక సభ్యుల యొక్క కుటుంబాలతోటి ఒక రోజంతా ఆనందంగా ఒక మంచి కార్యక్రమం పెట్టుకుందామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. సెలవు.